ఓం శాంతి. శివ పరమాత్మ మహావాక్యాలు. బాబా ఈరోజు వ్యర్థం గురించి చెప్తున్నారు. అంటే ఎప్పుడో జరిగిపోయిన విషయాలు, చెడిపోయిన విషయాలు మోసుకుంటూ మోసుకుంటూ బరువుగా మోయడం, ఆ తాలింపు విషయాలు అనమాట, తినటం అనమాట, చెడిపోయిన విషయాలు తినటం అంటే ఇతరులు చేసిన తప్పుడు పనులు, ఇతరులలో ఉన్న అవగుణాలు వీలు పట్టుకొని ఆ అవగుణాలు వీళ్ళు అక్కడ ఎక్కడంటే జడ్జిమెంట్లు ఇవ్వడము, రాంగ్ జడ్జిమెంట్లు ఇవ్వడము, ఇవన్నీ కూడా పాపం కిందే లెక్క వస్తుంది. అసలు వాళ్ళు అందుకే బాబా అంటారు, స్వయాన్ని చూసుకోండి, ఇతరులు చూడకండి అంటారు. వాళ్ళని తప్పులు చూస్తేనే బోల్డ్ అని చెడిపోయిన పనులు ఉంటాయి. అడుగడుక్కి పాప పాపాలు చేస్తూ ఉంటున్నారు. ఇతరుల గురించి జడ్జిమెంట్లు ఇచ్చే అధికారం, ఇతరుల గురించి నిర్ణయాలు తీసుకునే అధికారం బాబా ఎవరికి ఇవ్వలేదు. అలాంటి శ్రీమతం కూడా బాబా ఎవరికి ఇవ్వలేదన్నమాట. అదే దాని గురించి బాబా ఏం చెప్తున్నారు ఇంకా మనం తెలుసుకుందాము. బాబా ఏం చెప్తున్నారంటే, బాప్దాదా అందరి పురుషార్థాన్ని చూసి ముఖ్యంగా రెండు కారణాలు చూశారు. వ్యర్థం అంటే వ్యర్థంగా పోగొట్టుకోవడం, బరువు ఎక్కువగా ఉంది. ఎలాగైతే ఈ రోజుల ప్రపంచంలో శారీరక రోగానికి కారణం బరువు ఎక్కువగా ఉండటము, అన్ని రోగాలకి కా నివారణ బరువు తగ్గించుకోవటము, అలాగే పురుషార్థం యొక్క వేగంలో చివర మరియు మొదటి నెంబర్కి కారణం ఏమిటంటే బరువుని తగ్గించుకోకపోవటము అంటున్నారు బాబా. ఏం బరువుని? వ్యర్థమైన బరువు. ఎలాగైతే శరీరం యొక్క బరువు పెరిగితే స్వతహాగానే రోగాలు వస్తాయో, అలాగే ఆత్మ యొక్క భారంతో ఆత్మిక రోగాలు కూడా స్వతహాగానే వస్తాయి. ఎందుకు? వాళ్ళు చెప్పిన వీళ్ళు చెప్పిన చెడు విషయాలు బుర్రలో పెట్టుకొని అక్కడ వాతావరణం అంతా పాడు చేసేస్తున్నారు. మళ్ళీ వాళ్ళ బిరుదు ఏంటి? రాజకీయ నాయకుల బిరుదు. నేను జనరల్గా చూస్తున్నాను అటువంటి వాళ్ళని, అందుకే చెప్తున్నాను అనమాట. బాబా కూడా అదే పాయింట్ చెప్తున్నారు. ఎలాగైతే శరీరం యొక్క బరువు పెరిగితే స్వతహాగానే రోగాలు వస్తాయో, అలాగే ఆత్మ యొక్క భారంతో ఆత్మిక రోగాలు కూడా స్వతహాగానే వస్తాయి. బరువు పెరగడానికి కారణం శారీరకంగా కూడా బరువు పెరగడానికి కారణం పాడైపోయిన వస్తువులను తినటం అని అంటారు కదా. అలాగే ఇక్కడ కూడా పాడైపోయిన వస్తువులు అంటే జరిగి జరిగిపోయిన విషయాల గురించి, అంటే ఆలోచించకూడని విషయాలు, అంటే తినకూడని పాడైపోయిన విషయాలను బుద్ధి ద్వారా స్వీకరిస్తున్నారు. లేక ప్రతి ఆత్మ యొక్క లోపాలను లేదా అవగుణాలను స్వయంలో ధారణ చేయటము, వీటిని కూడా పాడైపోయిన వస్తువులు అని అంటారు. ఆ తాలింపు వస్తువులని తినటానికి రుచి రుచిగా ఉంటాయి, చాలా ఆకర్షితం చేస్తుంటాయి. తినకూడదు అనుకున్న కానీ కొంచెం తినేస్తారు. కానీ ఎంత ఆకర్షణీయంగా ఉంటాయో అంత నష్టం చేసేవిగా ఉంటాయి. అలాగే ఇక్కడ ఆకర్షణ వస్తువులు ఏమిటంటే ఒకరికొకరు వ్యర్థం సమాచారం వినటం మరియు వినిపించటం.
అవి ఎంత ఆకర్షణీయంగా ఉంటాయి అంటే అంత ఆకర్షణీయంగా ఉంటాయి, అంత నష్టమే ఉంటుంది అంటున్నారు బాబా. ఈ వ్యర్థ విషయాలు, జరిగిపోయిన చెడు విషయాలు ఇవన్నీ కూడా. అది దాని రూపం ఆత్మిక సంభాషణలా ఉంటుంది, ఇచ్చిపుచ్చుకునేదానిలా ఉంటుంది. కానీ దాని ఫలితం ఒకరి పట్ల ఒకరికి అహస్య దృష్టి వస్తుందన్నమాట. ఒక వెరి ఒక వ్యక్తి గురించి చెడుగా ప్రచారం చేస్తే ఆ వ్యక్తి పైన భావం మారిపోద్ది, దృష్టి మారిపోద్ది. ఎప్పుడైతే దృష్టి మారిపోద్దో అక్కడ పరిస్థితి మారిపోద్ది, అంతా మారిపోద్ది అనమాట. ఇంకా దృష్టి ద్వారా సృష్టి, మరి అది పాపమే కదా. మళ్ళీ వాళ్ళు తప్పు చేయకుండా క్రియేట్ చేసి చెప్పిన వాళ్ళు కూడా ఉన్నారు. పెద్దవాళ్ళుగా పేరు తెచ్చుకొని కూడా, పెద్ద పెద్దవాళ్ళమని చెప్పుకొని కూడా, ఎన్నో సంవత్సరాలు బట్టి ఉన్న వాళ్ళు కూడా వాళ్ళు పాపం ఏం చెయ్యరు, అయినా వాళ్ళ గురించి తప్పుగా క్రియేట్ చేసి చెప్పిన వాళ్ళు కూడా ఉన్నారు. అలాంటివి ఆకర్షణీయంగా వస్తువులు ఉంటాయి, ఆకర్షణీయంగా ఉంటాయి. ఒకరికొకరు సమాచారం వినటం మరి వినిపించటం, దాని రూపం ఆత్మిక సంభాషణలా ఉంటుంది అని బాబా అంటున్నారు. అంటే ఒకరి పట్ల ఒకరికి ఏమొస్తుంది? అహస్య దృష్టి వస్తుందన్నమాట. అది మనోరంజనం అనుకుంటారు, కానీ అది అనేకులు మనసు బాధ పెట్టినట్లు. బయట రూపం చాలా ఆకర్షణీయంగా ఉంటుంది, కానీ దాని ఫలితం క్రిందకు పడేయటం. ఇటువంటి విషయాలను బుద్ధి ద్వారా దానం చేస్తున్నారు, అంటే స్వీకరిస్తున్నారు. అందువలన బరువు పెరిగిపోతుంది అని బాబా అంటున్నారు. చెడిపోయిన విషయాలు, జరిగిపోయిన ఎప్పుడో జరిగిపోయిన విషయాలు ఏం చేస్తున్నారు? మనసు బుద్ధి ద్వారా పట్టుకొని వాళ్ళకి వీళ్ళకి చెప్పేసి చాలా నష్టపోతున్నారు అంటున్నారు బాబా. పాపం అవి చెయ్యరు వాళ్ళు. శారీరకంగా కూడా బరువు పెరిగిపోతే బాగా పరిగెత్తలేరు కదా, ఏదైనా ఎక్కాలన్నా ఎక్కలేరు. అలాగే ఇక్కడ కూడా పురుషార్థంలో తీవ్రగతిని పొందలేరు. ప్రతి అడుగులో ఎక్కే కలను అనుభవం చేసుకోలేరు. బరువు ఎక్కువగా ఉన్నవారు ప్రతి స్థానంలో సెట్ అవ్వలేరు. నడుస్తూ నడుస్తూ మధ్య మధ్యలో ఆగవలసి ఉంటుంది. మరియు ఎవరికో ఒకరికి సహాయం తీసుకోవలసి వస్తుంది, ఎవరినో ఒకరిని. అలాగే పురుషార్థంలో కూడా నడుస్తూ నడుస్తూ అలసిపోతారు అని బాబా అంటున్నారు. ఎప్పుడైతే ఈ వ్యర్థమైన బరువు ఉంటుందో ఇంకా నడిచి నడిచి అలి అలసిపోతారు, లేదంటే ఆగిపోతారు, లేదంటే ఇంకొకరు ఆత్మ సహాయం తీసుకుంటారు అంటున్నారు బాబా. అంటే విఘ్నాలకు వశమైపోతారు, దాటలేరు. దానితో పాటు ఏదో ఒక ఆత్మని తోడు చేసుకొని నడుస్తారు. ఒక బాబా యొక్క తోడైతే అందరికీ లభించే ఉంది, కానీ మీరు ఆత్మలను తోడుగా చేసుకుని నడుస్తారు. ఆత్మలను తోడుగా చేసుకోవడము అర్థమవుతుందా? బాబాను తోడు పెట్టుకుంటున్నారు, ఆత్మలను తోడు పెట్టుకోవడం కాదు. సెంటర్లో ఉన్న వాళ్ళు మనలాంటి ఆత్మలే, మనలాంటి మనుషులే. కానీ ఇక్కడ ఏంటంటే అంత కూడా వాళ్ళ వల్లే జరుగుతుంది. బాబాను బాబాను పక్కకు జరిపేసి ఇంకా వాళ్ళని పట్టుకొని ఏలాడిన వాళ్ళు, నష్టపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. నేను చాలా వరకు నష్టపోయాను.
స్వయం ఎప్పుడైతే బాబాను పట్టుకున్నానో అప్పుడు నేను ముందుకొచ్చి బాబా తోడు పెట్టుకుని అన్నీ చేస్తున్నాను అన్నమాట. అయితే ఆత్మల తోడు అంటే సహయోగం లేకపోతే నడవలేరు. మాట మాటకి సహయోగం లభిస్తే ముందుకు వెళ్తాము, అవకాశం లభిస్తే ఎవరైనా తీసుకువెళ్తే ముందుకు వెళ్తాము అని అంటారు. ఎందుకంటే స్వయం బరువుగా ఉన్న కారణంగా ఇతరుల తోడు ద్వారా స్వయం బరువును తేలికగా చేసుకోవాలనుకుంటారు. స్వయమే వ్యర్థంతో బరువు అయిపోయిన వాళ్ళు ఇలాంటివన్నీ ఆలోచిస్తారు. ఏదైనా ఆత్మలు తోడు పట్టుకెళ్తాం సేవకి, లేదని ఎవరైనా తీసుకెళ్తే సేవ చేస్తాం, ఎవరైనా ముందు ముందుంటే ముందుకు తీసుకువెళ్తే సేవ చేస్తాం, ఇవన్నీ కూడా ఉంటాయి అంటున్నారు బాబా. అందువలన బాప్దాదా కూడా చెప్తున్నారు బరువును తగ్గించుకోండి అని. దీనికి సాధనం ఎలా అయితే శారీరకంగా కూడా బరువు తగ్గించుకోవడానికి సాధనం వ్యాయామం వ్యాయామం కదా, అలాగే ఆత్మిక వ్యాయామం అయిన యోగాభ్యాసం ద్వారా ఇప్పుడిప్పుడే కర్మయోగిగా అంటే సాకార స్వరూపధారి అయ్యి సాకార సృష్టిపై పాత్రను అభినయించాలి. మరియు ఇప్పుడిప్పుడే ఆకార పరిస్థితిగా అయ్యి ఆకార వతనవాసి అవ్యక్త రూపాన్ని అనుభవం చేసుకోవాలి. ఇప్పుడిప్పుడే నిరాకారిగా అయ్యి మూలవతన నివాసిగా అనుభవం చేసుకోవాలి. మరల ఇప్పుడిప్పుడే మీ స్వర్గం అంటే వైకుంఠవాసిగా అయ్యి దేవతా రూపాన్ని అనుభవం చేసుకోవాలి. ఈ విధంగా బుద్ధి యొక్క వ్యాయామం చేసినట్లయితే బరువు తగ్గిపోతుంది, పురుషార్థం యొక్క వేగం తీవ్రంగా అయిపోతుంది. ఎవరి తోడిని తీసుకోవాల్సిన అవసరం లేదు అంటున్నారు బాబా. మనలో ఏ వ్యర్థం లేకపోతే ఒక బాబా తప్ప మనం తప్ప ఇంకెవ్వరు మధ్యలో ఉంచకూడదు. మధ్యలో ఉంచామంటే చాలా నష్టపోతాం. ఒక్క బాబాను పట్టుకొని వెళ్ళండి, ఇంకా ఆ అనుభవం ఇంకా మనం చెప్పలేము, ఇంకా అది ఎలా ఉంటుంది అనేది కదా. అది ఆ విధంగా మీరు ఏదైనా ఎవరి తోడునైనా తీసుకోవాల్సిన అవసరం ఉండదు అంటున్నారు బాబా మన పురుషార్థంలో. అందుకే బాబా ఏమంటున్నారు, మన పురుషార్థం వాళ్ళపైన వీళ్ళపైన ఆధారపడి ఉండకూడదు అంటారు. ఎందుకంటే అందరూ వాళ్ళ స్థితిని బట్టి, వాళ్ళ స్వార్థాన్ని బట్టి, వాళ్ళ అహంకారం బట్టి మనకి జడ్జిమెంట్లు ఇస్తూ ఉంటారు, చాలా వాడుకుంటారు. ఎలాగంటే అలా ఉంటుంది అన్నమాట పరిస్థితి. ఈరోజు ఒకలాగా ఆలోచిస్తారు, రేపు ఒకలాగా ఆలోచిస్తారు. ఈరోజు మంచి వాళ్ళు అంటారు, రేపు చెడ్డ వాళ్ళు అంటారు. అవన్నీ జనరల్గా జరిగిన విషయాలు. కానీ బాబు ఏమంటున్నారు ఇక్కడ, పురుషార్థం స్వయం చేసుకోవాలంటున్నారు. ఎవరి తోడు కూడా అవసరం లేదు అంటున్నారు. నన్ను పట్టుకుంటే, నన్ను మీరు పట్టుకుంటే ఎవరి తోడు అవసరం ఉండదు అంటున్నారు ఆయన. అంటే అంతలాగా మనకు సహాయం చేస్తారు బాబా బాబా ఇవన్నీ అర్థం చేసుకోవాల్సిన విషయాలు. సదా బాబా యొక్క తోడు అంటే ఛత్రఛాయలో ఉన్నట్లు అనుభవం చేసుకుంటారు అని బాబా అంటున్నారు. అచ్చా, ఓం శాంతి.